గంధర్వ నగరముకు చేరుకున్నాను. గంధర్వ నగరములో ఏడుగురు చెలికత్తెలు, ఏడుగురు ప్రధానులు ఇంటిలో ఉన్నారు. లలిత, లలిత!
ఓ దాసిరవనమ్మా, మనము అచ్చన్న గిల్లు పచ్చిసలాటలు ఆడదాం దాసి.
సరేమ్మా, ఆడుకుందాం పట్టు, పచ్చిసలాట ఆడదాం.
అదే పచ్చి పిచ్చలు ఆట ఆడదాం.
నువ్వంటే నువ్వు ఒకటి.
ఏమన్నది ఏమన్నది లలితాదేవి? భర్త మీద ఇంత భ్రమయున్నదా? భర్త ఎక్కడ వెళ్ళిపోయినాడు ప్రేమయున్నదా?
లేదు.
ఎన్ని రోజులయ్యా అని ఎదురు చూస్తున్నదా? దాసి రావే,
పచ్చిసలు ఆడదామంటే.
పచ్చీసలాట ఆడదామన్నది. ఎంత రంది ఉందా? నా మీద భ్రమయున్నదా? భర్త ఎక్కడ కష్టపడుతున్నాడు, ఏడ చెరబడ్డాడని ఉన్నదా?
లేదు.
లలిత, లలిత!
ఎవరు?
చెమట దాన్ని గడిపి అడిపి అడిపి నేరివాడి కట్నం చేసి వచ్చే ఇన్ని రోజులు.
భామామణి, భామా తలుపు తీయవే, నన్ను లోలిలాకు రానివ్వవే.
అవను.
ఓ చెల్లి తలుపు తీయవే, నన్ను లోలిలాకు రానివ్వవే. చెల్లి తలుపు తీయవే. ఉత్తరాది ఉరిమినాది, దక్షిణాది మెరసినాది, ఆకాశాన మబ్బు చేశాడు. శుభ శుభ తుప్ప చినుకుడు వాడే, ముచ్చట గుంగడి నాని పాయే. బాబా తలుపు తీయవే, నన్ను లోలిలాకు రానివ్వవే. ఓ చెల్లి తలుపు తీయవే, నన్ను లోలిలాకు రానివ్వవే.
రాజా తలపోదియను నిన్ను నాకు రానివ్వను. ఆ ఉత్తరాది ఉరుమాలేదు, దక్షిణాది ధర్మాలేదు, తుప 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 చినుకులు వల్లే ముత్యాల గొంగళి నాని పోలే. రాజా తలపోదియను నన్ను లోపలికి రానివ్వను.
రాజా తలుపు తీయవే అమ్మాయి.
రాజా తలుపు తీయను నిన్ను లోపలికి రానివ్వను.
భామామణి, ఇంత అహంకారం వచ్చదా?
అవను.
ఈ స్థలము చేత నీవడిగా దామగిరి దర్వాజను 16 ఒక్కలుగా చేసేదను.
ఆగండి స్వామి, ఎందుకు? ఆహం వచ్చినావా వచ్చినావా ప్రాణనాథా, వచ్చినావా వచ్చినావా నాదా ప్రాణనాయక వచ్చినావా వచ్చినావా ప్రాణము చేయించినాను ప్రాణ నాయక ప్రాణములకు మొక్కెదాను.
ప్రాణనాయక ప్రాణనాయక పాదములు సేవించేదను.
ప్రాణనాయక ప్రాణములు మొక్కెదాను.
ప్రాణనాయక.
ఎందుకు తండ్రి?
లలిత, లలితాదేవి,
అవునండి,
కూర్చో.
నీవా ఇప్పుడు నా ప్రాదముల కాడకొచ్చి
అవను.
కూర్చోండి.
నన్ను వండిగా బ్రతిమిలాడుతున్నావు.
అవను.
అవును, కూర్చో.
తీసేయి, తీసేయి, అక్కడ తీసేయి. మోసుకురాల,
తీసేయి.
నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోయాను?
ఎలా?
ఎందుకు పోయావు?
ఎందుకు పోయావు?
నువ్వేమని పందెము కట్టావు?
నువ్వు నన్ను కొడతానన్నావు. నువ్వు నన్ను కొడతానన్న వరకే నేను బంగారు గొలుసు నాకు చేసి వేసినాక దెబ్బలు కొట్టమన్నాను.
అది మాట అవునా?
అదే నిజము.
ఎన్ని తులాలు తెమ్మన్నావు?
నేనా 20 ఎత్తురాలు.
వీరుడను, ధీరుడను, రణశూరుడను, 60 తులముల బంగారు గొలుసు తెచ్చాను.
అవునా?
అబ్బా, అసలైన మొగోడు.
నువ్వా? మా రాజా చాలా మంచివారు కదా.
65 తులాల గొలుసు మెడలో వేసుకొని బంగారు నీరు పోసిన పట్టు చీర కట్టుకో,
అవునా?
గుర్రం కొట్టి కోరడితో ఇప్పుడే నిన్ను దెబ్బలు కొట్టేదను.
అవునా? అబ్బా.
ఓ బాబా లలిత, బాబా లలిత, ముల్లటి కొప్పేవి నేను చేత పట్టేదా, ఆ చేత పట్టేదా, రావే ఓ బాబా.
రామాయో రామ, రామాయో రామ.
ఆయ్ లలిత, ఆగు.
ఆగండి, ఏమండి ఆగండి, ఎందుకండి ఆగండి?
ఏమన్నావు? ఉరుకుతలేవు, ఆగుమన్నావు.
నాదా, దురాశ దుఃఖానికి చేటంట.
ఏమిటి? ఎట్లా?
దురాశ దుఃఖానికి చేటు, అతిగా పాచిన కొంపకు చేటు.
అవను. అవను.
అవునా?
నా మధ్యలో ఎలాంటి మాట అంటే, ఏ రాజ్యం పోయావు, ఏ దేశం పోయావు, ఎక్కడ కష్టం చేశావు, ఏడ కష్టం చేసి నువ్వు గొలుసు చేసుకొచ్చి నా మెడలో వేసి కొడతానంటున్నావు, ఎక్కడ చేశావు కష్టం?
ఆహా. అవను. ఏ ఊరు పోయినావు?
అదా నీ ఆలోచన.
అవునండి,
ఈ 366 రోజులు ఎక్కడ ఉండవు?
అవును,
ఏం కష్టం చేసినవు?
చెప్పు.
భూపాల పిల్లలు ఓపెన్ కష్టాలున్నావా?
అక్కడున్నావా,
అవునా?
లేకపోతే ఎక్కడైనా కొలువు చేశావా,
కొత్తగూడెంలో మన ఓపెన్ కష్ట కాడికి వెళ్ళావా?
బావి పని చేశావా?
గోదావరి కాడికి కాడికి బాయి పని చేసావా?
ఓ అవును, నిజమండి.
బెల్లంపల్లికి వెళ్ళావా?
లేవే బస్ స్టాండ్ కాడ పాయకాన్ని
బొగ్గుస పోయినావా?
లేకపోతే సూరయ్య పల్లెల్నా?
నౌకరు చేసినవా? బస్ స్టాండ్ లో రేవన్నా బాత్రూమ్లు గిట్ట కడిగినవా?
గదంటే పక్క.
మరి అది కూడా దొరకదు.
నీవు 25 తులాల గొలుసు తెమ్మంటే 65 తులాల గొలుసు తెచ్చినవి, ఏ నౌకరు చేసినవయ్యా అని అడుగుతున్నదట లలిత.
అవునండి. ఆహా,
పైన రాజ్యముల పైన, పైన దేశముల పైన వీరుడను, సూర్యుడను, రణధీరుడను.
అవునా?
నేను పోయిన పోకటానితో చెప్తాను, వింటావా?
చెప్పండి.
ఇక్కడ దాటిన బార్డరు కాళేశ్వరం దాటినాను, మహారాష్ట్రములో పాదం మోపాను, మహారాష్ట్రంలోకి వెళ్ళి ఛత్తీస్గఢ్లో పాదం పెట్టాను, ఛత్తీస్గఢ్ దాటినాక ఎంపీకి పోయాను, ఎంపీ దాటినాక హర్యానాకు పోయాను, హర్యానాలో ఉన్నది ఢిల్లీ.
ఆహా, అవునా? అవును, అవును, ఆహా, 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 అవును. ఆ
ఢిల్లీ రాజులా చింతకోనేను ఎలవెల్లినా బామ.
బామా
ఆ హిమాలయలో ఇప్పుగా నేను బాణము పట్టినా దేవి,
హిమాలయలో ఎక్కువ నేను బాణం పట్టినా
ఆ భారత వద్ద నేను కూడా కావలున్నానే. కశ్మీర్ కావాలని ఇండియా కోరుతున్నది, కశ్మీర్ కావాలని పాకిస్తాన్ కోరుతున్నది.
అవునా?
ఆ బార్డర్ వద్దకు వెళ్ళి కాపలా కాస్తున్నాను.
మా పత్తి అంటే రాజు ఆంజనేయుడు అక్కడొక్క అడుగు ఇక్కడొక్క అడుగు పెట్టుకుంటూ పోతాడు కదా, గట్ల అడుగులు వేసుకుంటూ పోయి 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 చెవిట దాన్ని గడిపి.
అవును, చాలా మంచివాడు మహారాజు.
రాజా సైనికుడై వచ్చాను.
నిజమా?
Border police, border police.
ఏమండి నాదా నవ్వుబాల మహారాజా,
ఆర్మీ
అవను.
నన్ను ఇప్పుడు దెబ్బలు కొట్టాలి నువ్వు.
అందుకే కదా.
నీ కష్టం ఉడిపి గొలుసు చేసుకొచ్చావు, డబలుకు డబలు చేసుకొచ్చి నా మెడల వేసి డబల్ దెబ్బలు కొడతావు ఇప్పుడు నన్ను.
నువ్వు చెప్తావా? నేను చెప్తా?
స్వామి, ఇప్పుడు నువ్వు పోయిన పని అంతా నేను చెప్పన్నా, నువ్వు చెప్పుతావా?
నువ్వు చెప్పు.
పిచ్చిదార, నీకేమనుక
అవునా?
కుండలు బోలు దోవే భాషలు దోవే దానవు.
అవును, నిజమా?
నేను పోయిన కథ నీకు తెలుసునా?
అవునా?
చెప్పుము.
చెప్పన్నా. ఆహం నాదా నాదా నా ప్రాణనాదా ప్రాణనాదా నవ్వుబాల రాజా.
నాదా బాలా నాదా ప్రాణనాదా నవ బాలా రాజా.
ఆ చెప్పేది మాట ఈ నువ్వు చెవనా పెట్టు ప్రాణనాదా. మతిలున్న మాట చెప్పేదానా నా నవ్వుబాల రాజా.
మాట మనసిన వైటవయ్యా. అవునా?
నాదా నవ్వుబాల మహారాజా, నాతోని పందెము కట్టి బంగారు గొలుసు తెచ్చి నీ మెడలో వచ్చి దెబ్బలు కొడుతున్నాని ఇక్కెంచిన ఢిల్లీకోల పట్నం వెళ్ళిపోయావు.
అవను. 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 దెబ్బలు తిన్నావు,
ఢిల్లీకోల పట్నం వెళ్ళిపోయేటప్పుడు నీ కాలు చెప్పు ఉంగరం దిగాలి.
దెబ్బలు తిన్నావు.
ఢిల్లీకోల పట్నం దెబ్బలు తినావు, ముద్దట ఉంగరం పెట్టావు.
అవను.
అక్కడ కాదనక మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావు? ధర్మపురి పట్నం వెళ్ళిపోయావు.
అవను.
మన సత్యమ్మ దగ్గర చేసేయ దగ్గర మళ్ళీ కిరీటం పెట్టావు కోమటల వద్దన.
దీనికి తెరకబ్బా,
నాదా, ఆ నుంచి ఎక్కడికి వచ్చావు? అనియాల పట్నం వచ్చావు. అనియాల పట్నం వచ్చి భోగం వాళ్ళ దగ్గర నీ ఓడిపోయి పిచ్చివాని రూపచ్చి గడ్డం పెంచుకొని సన్నాసి రూపచ్చి సంఖ్యకు దోలొచ్చి. ఏమండి నిజమా నా మాట?
అక్కడ ఇట్లా అయినావు.
అక్కడ ఎట్లయ్యావు చెప్పు.
దీనికి ఎట్లెరక?
ఆ ఇంకోడు వచ్చిండు.
చూసింది చూసినట్టే చెప్తాంది,
ఆ.
మొంటు మొంటు పడ్డది.
విన్నది విన్నట్టే చెప్తాంది.
ఆ.
ఆహాహా.
ఆ.
ఆడెవడో నేను కాదు, నేను కాదు,
నిజమా?
నమ్మవా?
నమ్మవా?
నమ్మను
నమ్మవా?
నా మాట నమ్మవా?
నమ్మను.
ఇగో నమ్మకుండా ఇగో నువ్వు అడక తిన్నది ఇగో
ఏమండి నువ్వు అడక తిన్న జోలే
చి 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 చి.
చిప్పకాడి ముంత జోలి.
తిప్ప కడమ తినేనా? ఇదేనా?
వాసన వాసన, దూరం దూరం,
ఇంకా కొద్దిగా ఉంది తిను.
ఇంకా కొంచెం అంత ఉన్నదండి.
దూరం దూరం.
అలా మెతుకులు ఉన్నాయి, అలా ఇంకా మెతుకులు ఉన్నాయి.
చి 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 వద్దు.
తిను తిను, నీ గురించే ఉంది అది.
ఆ పచ్చ బిందెం ఎందుకు ఆడుతున్నామండి?
ఆడినవా?
అవును, ఆడినవా ఓడినవా ఇప్పుడు చెప్పు.
ఓడినవా?
ఎంత మాట, ఎంత మాట.
ఆహా.
అవను
ఈ మాటలో నీతి ఎంత, సత్యం ఎంత, అవసత్యం ఎంత.
అవను.
ఆహం.
ఆడితివా ఓడితివా? 25 తులాల గొలుసు కొరకై.